నమస్తే డాక్టర్ గారు, నడుము నొప్పి ఎందుకు వస్తుంది? నడుము నొప్పి రాకుండా ఉండటానికి ఏం చేయాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నడుము నొప్పి ఎందుకు వస్తుంది? నడుము నొప్పి రావడానికి నడుములో ఉన్న మేజర్ రీజన్ మనం బరువు నిలబడి ఉన్నప్పుడు, ఇది మన స్పైన్ అంటామండి. ఫర్ ఎగ్జాంపుల్ నిలబడి ఉన్నప్పుడు మన బరువు అంతా ఇక్కడ బ్యాక్ మీద నిలబడుతుంది, ఇక్కడ నుంచి నా కాళ్ళల్లోకి ప్రవహిస్తుంది బరువు అంతా. సో సరిగ్గా బ్యాలెన్స్ లేకపోయినా, కండరాలు మనకు సరిగ్గా వీక్గా ఉన్నా, నిలబడి ఉన్నప్పుడు కొంతసేపు నిలబడిన తర్వాత బ్యాక్ పెయిన్ రావడం జరుగుతూ ఉంటుంది. అదే నక్కకి, కుక్కకి, కోతికి ఇవన్నీ నాలుగు కాళ్ళ మీద నడుస్తాయి కాబట్టి వాళ్ళకి నడుము నొప్పి అంటూ ఉండదు. జనరల్గా మనం నాలుగు కాళ్ళ మీద నుంచి రెండు కాళ్ళ మీద నడవడం వల్ల మనకందరికీ బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. అందుకని మనము రెండు కాళ్ళ మీద నడిచేయడం వల్ల వస్తున్న మనం ఇస్తున్న మనకు వచ్చిన ప్రాబ్లము బ్యాక్ పెయిన్. సో జనరల్గా బ్యాక్ పెయిన్ రాకుండా ఉండాలి, ఏం చేయాలి అని అంటే ఎక్సర్సైజెస్ బాగా చేసుకొని, ఎలా అయితే ఈ బోన్స్ కన్నిటికీ స్ట్రెంగ్త్ మనకు సిమెంట్ ఎట్లయితే గోడకి సిమెంటో మనకన్నిటికీ మేజర్ స్ట్రెంగ్త్ మజిల్స్. మజిల్స్ కన్నా స్ట్రాంగ్గా ఉన్నాయనుకోండి మీకు బ్యాక్ని అరిగిపోకుండా పట్టుకుంటాయి. ఇవన్నిటిని జాయింట్స్ ఉంటాయి, ఇవన్నీ స్పైన్ బోన్స్ అంటే మధ్యలో జాయింట్స్ అంటాం. ఈ జాయింట్స్ గాన మనకు వంగగలిగినప్పుడు ఫ్లెక్సిబిలిటీ మెయింటైన్ చేయడానికి ఈ డిస్క్స్ అన్నవి అరుగుతూ ఉంటాయి. డిస్క్ అరిగిపోయిందంట, డిస్క్ జరిగిపోయిందంట, డిస్క్ ప్రాబ్లం వస్తుందంట అని చెప్తూ ఉంటాం. సయాటికా అని కూడా అంటూ ఉంటాం. ఇది సయాటికా అన్నది బ్యాక్ పెయిన్, కాళ్ళలోకంతా నొప్పి వస్తుంటే దాన్ని సయాటికా పెయిన్ అంటాం. ఓన్లీ బ్యాక్ పెయిన్ ఉందంటే బ్యాక్ పెయిన్ మాత్రమే అంటాం, దాన్ని సయాటికా అనరండి. సో ఈ డిస్క్స్ మధ్యలో, బోన్స్ మధ్యలో కానీ డిస్క్లు జరిగిపోతున్నా, అరుగుదల ఉన్నా, ఇది ఫ్రెష్గా పుట్టిన ద్రాక్ష పండులాగా ఉంటుంది మనం పుట్టినప్పుడు. వయసు పెరిగే కొద్దీ ఎండిపోవడం వల్ల కిస్మిస్ గ్రేప్స్ లాగా తయారవుతాయి. సో లోపల ఉన్న నుజ్జు చినికి బయటికి వచ్చి నరం మీద వండి కూర్చుంటుంది. ఇట్లా జరిగిపోయి నరం మీద కూర్చున్నప్పుడు మనకు షూటింగ్ పెయిన్, షాక్ కొట్టినట్టు కాలంతా వస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే నడుము నొప్పి మాత్రమే ఉండి అది కాస్త పెరుగుతూ పెరుగుతూ పోయి కాలంతా వచ్చి ఒక కాలంతా ఒకవైపు కాలకు వస్తూ ఉందంటే అప్పుడు ఖచ్చితంగా మీరు మీ డాక్టర్ని కలవాలి. ఓన్లీ నడుము నొప్పి ఉంటే డాక్టర్ని కలవాలా అని అంటే 3 వారాల కంటే ఎక్కువ ఉన్నప్పుడు, తగ్గని పరిస్థితులు మీరు లోకల్గా షాప్లో దొరికిన మందులు వాడుకుంటున్నా కానీ తగ్గకుండా 3 వారాల కంటే ఎక్కువ ఉంటే డాక్టర్ని ఖచ్చితంగా మీరు కలవాల్సి ఉంటుంది.